తెలంగాణలో ఎండలు ఏ రేంజ్లో దంచి కొడుతున్నాయో తెలియంది కాదు. ఉదయం 9 దాటితే నిప్పుల కొలిమిలా మారుతుంది. ఇంట్లో నుండి అడుగు బయట పెట్టాలంటేనే ప్రజలు వణికిపోతున్నారు. సాయంత్రం 7 గంటల వరకు వేడి ఏమాత్రం తగ్గకపోయేసరికి ప్రజలంతా కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలకు అతుక్కుపోతున్నారు. ఇక ఈ వేడి తాపాన్ని తట్టుకోలేక మందుబాబులు బీర్లను తెగ తాగేస్తూ ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా బీర్ల కొరత ఏర్పడుతుంది. సరఫరాకు మించి బీర్ల అమ్మకాలు జరుగుతూ ఉండటంతో లిక్కర్ సంస్థలు డిమాండ్కు తగ్గట్లు ఇవ్వలేకపోతుంది. దీంతో గత 10 రోజులుగా రాష్ట్రంలోని అన్ని వైన్స్ల్లో బీర్ల కొరత ఏర్పడింది. దీంతో మాకు బీర్లు అందచేయండి మహాప్రభో అంటూ ఏకంగా తెలంగాణ సర్కారుకు లేఖలు రాస్తున్నారు. ప్రస్తుతం రోజుకు 20 లక్షల బీర్లు తాగేస్తున్నారట. అయినా కానీ అవి ఏమాత్రం సరిపోవటం లేదని వైన్ షాప్స్ పేర్కొంటున్నాయి. తెలంగాణ మామూలుగానే లిక్కర్ అమ్మకాల కంటే బీర్ల విక్రయాలు అధికం. ఇక్కడ IT, pharma పరిశ్రమలు పెద్ద సంఖ్యలో ఉండటం, తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే కాకుండా హైదరాబాద్ అంతర్జాతీయ డెస్టినేషన్ కావడంతో ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి ఉద్యోగ, వ్యాపార, వృత్తి తదితర అవసరాలకు రాకపోకలు సాగించే వారి సంఖ్య కూడా భారీ ఎత్తున ఉంటుంది. దీంతో ఇక్కడ మద్యం విక్రయాలు భారీ మొత్తంలో ఉంటాయి. వేసవి వచ్చిందంటే లిక్కర్ అమ్మకాలు క్రమంగా తగ్గుముఖం పట్టడం, బీర్ల విక్రయాలు పెరగడం కామన్. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఎక్సైజ్ అధికారులు కూడా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. బ్రేవరీలకు మూడో షిఫ్ట్కు అనుమతినిచ్చి ఉత్పత్తిని పెంచడం, డిమాండ్ అధికంగా ఉండే బ్రాండ్లు కర్ణాటక, గోవా, తమిళనాడును రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. కానీ ఎన్నికల నియమాలు అడ్డు రావడంతో ఈసారి ఇలాంటివి ఏవీ కూడా చేయలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇందుకు తోడు బీర్లు సరఫరా చేసే బ్రేవరీలకు ప్రతి 45 రోజులకు బిల్లులు చెల్లించే విధానం తెలంగాణలో కొనసాగుతుంది. కానీ గత అసెంబ్లీ ఎన్నికల నుంచి బ్రేవరీలకు చెల్లింపులు సక్రమంగా లేకపోవడంతో దాదాపు 2000 కోట్లు బకాయి ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి చెల్లింపులు చేయాలని కొత్త ప్రభుత్వాన్ని బ్రేవరీల యజమానులు కోరుతున్నారు. ఇప్పటికే మూడో షిఫ్ట్ beer తయారీకి చెందిన బిల్లులు పెండింగ్ 2 ఫైళ్లు కూడా ప్రభుత్వం వద్ద ఉన్నట్లు తెలుస్తుంది. మూడో షిఫ్ట్ beer ఉత్పత్తికి ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వలేదని అధికారులు చెబుతున్నారు. దీంతో బీర్ల కొరత ఏర్పడింది. లేకపోతే అన్ని చోట్ల బీర్లు అనేవి దొరుకుతూ ఉండేవి.